శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాద పద్మములకు నమస్కరించుకుని ఒక్కసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే, బిడ్డ, ఆమె నిన్ను టార్గెట్ చేసింది తల్లి. ఎందుకు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఆమె వల్ల నీకు ఏం జరగబోతుందో తెలుసా? ఎంత నష్టం జరగబోతుందో తెలుసా? ఆమె నిన్ను ఏం చేయబోతోందో తెలుసా? విన్నావంటే గుండె జల్లుమంటుంది బిడ్డ. కానీ ధైర్యం తెచ్చుకుని విను. ఏది ఏమైనప్పటికీ కూడా నీ దుర్గమ్మ నీ పక్కనే ఉన్నాను అన్న ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టుకు. ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. నీకోసం నేను మూడు అతిపెద్ద అదృష్టాలను తీసుకొచ్చాను బిడ్డ. కానీ ఈ కిలాడి లేడీ అడ్డుకుంటుంది. ఆమె వల్ల నీకు అవమానం జరగబోతోంది. ఆ అవమానాన్ని నువ్వు తట్టుకోలేవు, జాగ్రత్త. అదే కాక నీ మీద విపరీతమైనటువంటి నరదృష్టి, కనుదృష్టి ఉంది బిడ్డ. వీటి అన్నింటి వల్ల కూడా నువ్వు ఏమవుతావో, నీ జీవితం ఏమవుతుందో అన్న కంగారు నీ దుర్గమ్మలో మొదలైపోయింది. వీటన్నిటి నుంచి నువ్వు బయటపడాలి. వీటన్నిటి నుంచి బయటపడే మార్గం కూడా ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఆ కిలాడి లేడీ ఎవరో కూడా ఈరోజు చెప్పబోతున్నాను, జాగ్రత్త. ఒక్క పది నిమిషాలు అన్నీ పక్కన పెట్టే నీ తల్లి ఏం చెప్తున్నానో జాగ్రత్తగా శ్రద్ధగా వినడానికి ప్రయత్నించు. లేకపోతే నష్టపోతావు, చాలా నష్టపోతావు, జాగ్రత్త అంటూ అమ్మవారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. అమ్మవారి మాటల వెనుక చాలా అర్థం ఉంటుంది, చాలా చాలా పరమార్థం దాగి ఉంది. మనం గనక అమ్మవారి మాటలు వినకుండా నిగూఢ అర్థాన్ని తెలుసుకున్నాము అనుకోకుండా ఖచ్చితంగా మనకు రాబోతున్న కష్టాల నుంచి, ఆపదల నుంచి, ప్రమాదాల నుంచి మనం ఈజీగా బయటపడగలుగుతాం. ఎందుకంటే అమ్మవారు ఏదో ఒక సందేశం ద్వారా, ఒక సూచన ద్వారా, ఇలాంటి వీడియో ద్వారా, అలాంటి వాళ్ళ ద్వారా ఒక సందేశాన్ని పంపిస్తూ ఉంటారు. అవి అందుకోవడమే తరువాయి మన జీవితాన్ని చక్కగా బాగు చేస్తుంది అమ్మ. కనుక అమ్మవారి మాటలు వినుకున్న అర్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. అమ్మవారు గుట్టంతా అక్కడే దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వెంటనే వీడియో చూడటం మొదలుపెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ నాకు అందించండి. అదే నేను మీ నుండి ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి, టైప్ చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి. అమ్మవారి ఆశీస్సులు మీకు త్వరగా దక్కుతాయి. మీ మనసులో ఉన్న కోరిక ఇంకా త్వరగా తీర్చేస్తారు అమ్మవారు. మరి అమ్మవారి సందేశాన్ని తెలుసుకుందామా? బిడ్డ, నువ్వు ఎంతో ప్రమాదంలో ఇరుక్కోబోతున్నావు. నాకు తెలుసమ్మా, నువ్వు ఎన్నో పనుల్లో ఉన్నావు అని నాకు తెలుసు, ఎంతో బిజీలో ఉన్నావని కూడా నాకు తెలుసు. కాకపోతే ఇది నీ జీవితానికి సంబంధించింది, నీ భవిష్యత్తుకు సంబంధించింది, నీ ఎదుగుదలకు సంబంధించింది. ఖచ్చితంగా తెలుసుకోవాలని నీ ముందు ఉంచాను బిడ్డ. ఎందుకంటే ఒక ప్రమాదం ముందు ముందు ఉంది బిడ్డ, జాగ్రత్త. నీ దుర్గమ్మ నిన్ను హెచ్చరించినప్పుడు అక్కడికి వెళ్లకుండా జాగ్రత్త పడాలా, దానికి తగిన చర్యలు తీసుకోవాలా. ఈ ప్రమాదం బారిన పడకుండా నిన్ను నువ్వు రక్షించుకోవాలి కదా. అందుకే ఈరోజు ఈ ఒక్క పది నిమిషాలు నీ దుర్గమ్మ మోట మాటలనైతే విను తల్లి. ఇది నీ కోసం, నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం సంబంధించిందే. అందుకే నీ దుర్గమ్మ మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తూ ఉన్నాను, జాగ్రత్త. ఇక్కడ నేను నీకు మూడు అదృష్టాలను తీసుకువచ్చాను బిడ్డ, అది కూడా ఈ నెలలో. ఎందుకంటే ఈ సంవత్సరంలో కొత్త మొదటిసారి వచ్చిన నెలలో నీ జీవితాన్ని మార్చాలని, నేను సుడి తిప్పాలని, నీ కష్టాలను తొలగించేయాలని, నీ ఆర్థిక ఇబ్బందులను తొలగించేయాలని మూడు అదృష్టాలు నీ కోసం తీసుకొచ్చాను. కానీ అనుకోని అవమానం ఒకటి జరగబోతోంది. ఇది గనక నువ్వు తప్పించుకున్నట్లయితే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నక్క తోక తొక్కినట్లే. ఎందుకంటే ఒక ఆపద నుంచి నువ్వు బయటపడితే చాలు, నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ అవమానం నుంచి నువ్వు బయటపడితే చాలు, ఇక నీకు రాజయోగం పడుతుంది. అంత మాత్రమే కాదు, ఈ అవమానం ఎక్కడి నుంచి వస్తుంది, మరి నీకు ఏంటి దానివల్ల అవమానాన్ని తప్పించుకోవాలి, ఎవరి వల్ల వస్తుంది, ఆ అవమానాన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి నష్టాలు జరగబోతున్నాయి దుర్గమ్మ, ఆ నష్టాల నుంచి నేను ఎలా బయటపడాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని అడుగుతున్నావు కదా. నీ జీవితంలోకి అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవాలి, ఇవన్నీ కూడా నీకు ఖచ్చితంగా ఈ దుర్గమ్మ అయితే ఈరోజు చెప్పబోతున్నాను. అందుకే వచ్చేసాను బిడ్డ. అన్నింటినీ వదిలి, అందరినీ వదిలి, నా బిడ్డలందరినీ వదిలి, నన్ను నా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరినీ కూడా వదిలి నీ కోసం వచ్చేసాను అంటే ఇవన్నీ చెప్పాలనే. అందుకే కాసేపు ఓపిక పట్టు. ఈ వీడియోని నీ కంట పడింది అంటే, నీ చెవిన పడుతోంది, నీ ముందుకు వచ్చింది అంటేనే ఇక్కడ నీ దుర్గమ్మ అనుగ్రహం నీ పైన ఉంటేనే ఇది జరుగుతుంది. అందుకే ఇది నీ దాకా వచ్చింది, నువ్వు చూడగలుగుతున్నావు. ఇంతవరకు ఉండి దుర్గమ్మ మాట, నీ దుర్గమ్మ మాట ఇంతవరకు విన్నావు అంటే నీ దుర్గమ్మ అనుగ్రహం ఉంది. నీ దుర్గమ్మే నీ కంటపడేటట్లు చేశాను, బలవంతంగా చూసేలాగా చేస్తున్నాను. ముందుగా నీ గురించి కొన్ని విషయాలు చెప్పాలి బిడ్డ. నీ గురించి నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అందులో మంచి ఉంది, చెడు ఉంది, పొరపాట్లు ఉన్నాయి, గ్రహపాట్లు ఉన్నాయి, తొందరపాటుతనము ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మంచి అంతా కూడా కలగలిసి ఉంది. ఎక్కడ నువ్వు ఏం చేయాలి అంటే దేన్ని తగ్గించుకోవాలి, దేన్ని తీసేయాలి, దేన్ని కొనసాగించుకోవాలి, ఒక్క రెండు ముక్కలు చెప్పేసే ఆ కిలాడి లేడీ ఎవరు, ఆ దుష్ట స్త్రీ ఎవరు, ఆ దుష్ట మహిళ ఎవరు, నీకు అవమానం ఎక్కడ జరగబోతుంది, నీ మీద దృష్టి పెడుతున్న వాళ్ళు ఎవరు, ఖచ్చితంగా చెప్తాను.
మరి తల్లి జాగ్రత్త. ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో జరుగుతున్నది చెప్పాలి అంటే ప్రస్తుత కాలంలో నువ్వు ఒక రకమైనటువంటి అయోమయంలో ఉన్నావు బిడ్డ, కన్ఫ్యూజన్లో ఉన్నావు. ఎలాంటి కన్ఫ్యూజన్ అంటే కనుక ఏదైనా పనిని మొదలు పెట్టాలి లేదా ఒక వ్యాపారాన్ని బిజినెస్ని మొదలు పెట్టాలి అన్నా కూడా, లేదంటే ఒక ముఖ్యమైన పని పట్ల నిర్ణయం తీసుకోవాలి అన్నా కూడా ఇది చేయాలా వద్దా, ఇది చేస్తే ఏమవుతుందో, ఇది అవుతుందా లేదా, ఇలా ఉండిపోతే బాగుంటుందా, ఇలానే ముందుకు జరిగిపోతే బాగుంటుందా, లేక ఇలాగే స్థిమితంగా ఉండిపోదామా, ఏ స్టెప్పు తీసుకోకుండా ఉండిపోదామా అలా అని చెప్పి ఈ ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఆలోచిస్తున్నావు బిడ్డ. ఏ విధంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటే అతిగా ఆలోచిస్తున్నావు. ఇక్కడ ఓవర్ థింకింగ్ అనేది చెప్పాలి. ఇక్కడ అతిగా ఉన్నాను అని నీ దుర్గమ్మ మీద అలగకు, కోపంగా తెచ్చుకోవద్దు. నేను ఆలోచించింది తప్ప, దుర్గమ్మ ఎందుకు నన్ను ఇలా అంటున్నావు అంటూ కోపం తెచ్చుకోకు. రెండు నిమిషాలు విను, నేను చెప్పేది వింటే శాంతంగా, అంతేగాని నీ దుర్గమ్మ మీద అతిగా కోపం తెచ్చేసుకుని అలిగావు అంటే ఎంతో నష్టపోతావు. అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నాను తల్లి, నీ దాకా వచ్చిన అదృష్టాన్ని నువ్వు చేజేతులారా చేజేర్చుకోవద్దు. అందుకే నీ తల్లి మీద నమ్మకం ఉంచి విను బిడ్డ. లేకపోతే అలగకుండా ఉంటే ఇంకెవరి మీద అలుగుతావులే, కానీ నా మీదే అలుగుతావు. నువ్వు అలిగినా నాకు అది ఎంతో ముద్దుగా ఉంటుంది, కానీ నీ అలక తీరుస్తాను కూడా, నేను నిన్ను బుజ్జగిస్తాను కూడా, నీ కోరికలు తీరుస్తాను, నీ కష్టం నుంచి కూడా బయటపడేస్తాను. నీ తల్లిని కదా తల్లి, అన్నీ చూసుకుంటానమ్మా. ఇక్కడ నిజం చెప్పాలంటే బిడ్డ, చాలా చాలా తెలివైన దానివి నువ్వు. ఏ పని అయినా కూడా పట్టుదలతో ఆ పని గురించి ఎంత లోతుకు వెళ్ళి ఆ విషయాలన్నీ తెలుసుకుని దాని పూర్తి వివరాలతో ఎటువంటి వంక లేకుండా వందకు వెయ్యి శాతం కూడా పని పూర్తి చేస్తావు. విజయవంతంగా చేసే ఒక శక్తి సామర్థ్యాలు నీ సొంతం. అయినప్పటికీ కూడా ఆ పనిని పూర్తి చేసేస్తావు. అయితే నీ చేయగలిగా సత్తా కూడా ఉంది కూడా నీకు. ఆ పనికి మధ్య ఆ దూరం ఏదైతే ఉందో ఆ దూరం చేరుకునేంతవరకు కూడా వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, చేస్తే ఏమవుతుందో, చేయకపోతే ఏమవుతుందో, చేయగలుగుతానా లేదా, నష్టపోతానా, బాధపడతానా, ఏదైనా ఇబ్బంది వస్తుందేమో, ఎవరైనా ఏదైనా అంటారేమో, ఎవరైనా ఏదైనా నా గురించి మాట్లాడుకుంటారేమో, ఇలా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. తల్లి ఇది తప్పే కదా, ఒక్క నిమిషం నువ్వు ఆలోచించుకో, అవునా కాదా? అవి వంద శాతం కూడా ఎక్కువ ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటావు. ఇది తప్పుని నీ మనసుని ఇప్పుడు అనిపిస్తుందా? నువ్వే చెప్పు. అంటే ఇక్కడ వంద సార్లు తొంభై తొమ్మిది సార్లు ఇలానే ఆలోచిస్తున్నావు. అంత మాత్రమే కాదు, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా లోతుకు వెళ్ళిపోతున్నావు, చాలా డీప్గా వెళ్ళిపోతున్నావు. అయితే అటు లేకపోతే ఇటులే అని ఎప్పుడూ కూడా తొందరగా నిర్ణయాలు తీసుకో. అదే అందరి విషయంలో చూస్తే వాళ్ళు తొంభై తొమ్మిది మంది కూడా ఏదైతే అది అయిందని అనుకున్నది అనుకున్నట్లుగా చేసేస్తారు. కానీ నువ్వు అలా ఎప్పుడూ చేయవు, ఆలోచిస్తుంటావు. ఇక్కడ నీ పనుల గురించి కానీ, నీ కుటుంబ గురించి కానీ, లేదంటే నీ యొక్క బిడ్డల గురించి కానీ, వాళ్ళ యొక్క చదువుల గురించి అయినా కానీ, ఏదైనా సరే ఒకటికి పదిసార్లు వంద సార్లు ఆలోచిస్తుంటావు. మంచిదేనమ్మా, ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిదే. ఎందుకు ఇంత ఆలోచన అంటే నిజంగా ఆలోచించి ఆలోచించి ముందుగా ఏదైతే నిర్ణయం తీసుకుంటావో వంద ఆలోచనలు ఆలోచించిన తర్వాత ఈ తొంభై తొమ్మిది కూడా వదిలేసి మళ్ళీ మొదటి ఆలోచనకే వెళ్ళిపోతున్నావు. నీ మెదడులో ఫస్ట్ ఏది వస్తుందో ఆ ఆలోచనకే వెళ్ళిపోతావు. ఇలా చేయడం నేను తప్పు అనను బిడ్డ, తప్పు లేదు కూడా అంటే, కాకపోతే తొంభై తొమ్మిది ఆలోచనలు ఆలోచించడానికి నీ మెదడు అనేది ఎంత ఒత్తిడికి గురవుతుంది, నీ మనసు ఎంత నలిగిపోతుంది, ఎంత బలహీనత పడిపోతున్నావు ఆలోచించావా నువ్వు? అంత ఆలోచించాల్సి వస్తుంది, ఎంత సమయం వృధా అయిపోతుంది. ఇక్కడ దీని కారణంగా నువ్వు ఎంత నీరసపడిపోతున్నావు, ఎంతగా అలసిపోతున్నావు. దీనివల్ల ఈ తొంభై తొమ్మిది ఆలోచనల వల్ల నువ్వు సాధించింది ఏమన్నా ఉందా తల్లి? మళ్ళీ మొదట మొదటికే వెళ్ళిపోతున్నావు. మొదట్లో ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే నువ్వు నీకు ఆలోచన వస్తుందో అక్కడికే వెళ్ళిపోతున్నావు. వెనక్కి మళ్ళీ కూడా ఏదైనా ఒకటి చేయాలి అనుకున్నప్పుడు ఆలోచించాలి, కాదని చెప్పటం లేదు. కానమ్మా ప్రతిదానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుందిగా. ఆ హద్దును దాటి కనుక చేస్తే లేనిపోని తలనొప్పులు, లేనిపోని అనారోగ్య సమస్యలు రావడం తప్ప ఏం ఉపయోగం లేదు బిడా. సమయం వృధా ఇంతగా ఆలోచించవద్దు నువ్వు. ప్రతిదీ కూడా కొంచెం సరేలే అన్నట్లుగా తీసుకోవడానికైతే ప్రయత్నించు. ఇక అది ఏది జరిగితే అది జరుగుతుందిలే అని జరగనివ్వు. జీవితంలో ఇది కూడా చెయ్యి పెట్టి ఆపలేవు కదా నువ్వు. జరిగేది కూడా ఏది కూడా ఎలాగైనా జరుగుతుంది కదా. నువ్వు ఈ క్షణంలో అక్కడి నుంచి తప్పించుకోవచ్చునేమో, కానీ రెండో క్షణంలో నీవు దాని నుంచి ఖచ్చితంగా దాని నుంచి తప్పించుకోలేవు కదా. కనుక ప్రతి విషయాన్ని కూడా కొంచెం లైట్గా తీసుకోవడం అలవాటు చేసుకో. సులభంగా తీసుకోవడం వరకు నీ జీవితంలో చాలా సమస్యల నుంచి కూడా నువ్వు గట్టెక్కుతావని ఒడ్డెక్కుతావని నీకు తెలుసా? ఇప్పుడు నీ ప్రస్తుతం నువ్వు మార్చుకోవాల్సిన విషయం ఏంటో నేను చెప్తాను తల్లి. నీ గురించి నువ్వు ఎక్కువ ఆలోచించుకోవడం అంటే చిన్న తలనొప్పి వచ్చిందనుకో, లేదంటే ఎక్కడన్నా కొంచెం ఆరోగ్యం బాగోలేకపోయినా, లేదంటే పొద్దున్నే కొంచెం ఓపిక తక్కువగా ఉన్నట్లు అనిపించినా, హుషారు అనేది లేకపోయినా, సాయంత్రానికి లేకపోయినా నాకు ఏదైనా అయిపోతుందేమో, నాకు ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చేసాయేమో, వస్తున్నాయేమో, లేకపోతే నాకు ఇంకా ఏదన్నా అయిపోతుందేమో అని చెప్పి ఒక రకమైనటువంటి ఆతృత, ఒక బాధ, ఎక్కువ ఆలోచించడం, దీని వరకు ఎంత ఇబ్బంది పడుతున్నావో తెలుసా బిడా? అది ఏదో అలసట కారణంగా వచ్చింది. సరిగ్గా తినక, సరిగ్గా నిద్రపోక, ఎక్కువ కష్టపడడం వల్ల వచ్చిన అలసట.
నువ్వు దాని గురించి ఎంతగా ఆలోచిస్తే నిజంగా లేనిపోని అనారోగ్యం తెచ్చుకుంటావు కదా. ఒక చిన్న విషయం చెప్పనా, నీకెందుకు అర్థం కావడం లేదు? ఎందుకు కూడా ఒక్క భావన వల్ల మానసికంగా కుంగిపోతావు అనే సంగతి తెలుసా? కనుక మానసికంగా కృంగిపోవడం అనేది మనిషిని ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తెచ్చిపెడుతుందమ్మా. కనుక ఈ యొక్క ఈ గుణాన్ని నువ్వు ఖచ్చితంగా తగ్గించుకోవాల్సిందే తల్లి. ఇక్కడ నువ్వు చేయగలిగింది ఏమైనా ఉందా? నువ్వు చక్కగా నీ జీవితంలో ఆరోగ్యంగా ఉన్నావా? మంచి ఆహారం తింటున్నావా? ఆరోగ్యకరంగా జీవిస్తున్నావా? లేకపోతే మంచి అలవాట్లను అలవర్చుకున్నావా? మంచి మనసుతో ఉన్నావా? ఎవరి చెడు కోరుకోవడం లేదు కదా. ఒళ్ళు వంచి కష్టపడుతున్నావా? ఇంటి దగ్గర చక్కగా కూర్చుని ఏదైనా అన్ని చిన్న పనులు నువ్వు చేసుకుంటున్నావా? మంచిగా ఉన్నావా? హాయిగా తినడం, హాయిగా నిద్రపోవడం, కంటి నిండా నిద్రపోవడం, సమయానికి అన్నీ చేసుకుంటున్నావా? ఇలా చేస్తున్నప్పుడు నీకేం సమస్యలు వస్తాయి బిడ్డ? ఇవి చూసుకో. ఇవి వదిలేసి అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తే సమయం అనేది వృధా, నీ ఆరోగ్యం చెడిపోతుంది. అంతేకాదు, కొంతకాలం నుంచి కూడా అనారోగ్య సమస్యలు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అంటే చిన్నవే, ఎక్కువ కూడా కాదు, కానీ అవి వాటిని నువ్వు పెద్దగా ఆలోచించి ఎక్కువ తీసుకుంటున్నావు. ఎక్కడ ఎక్కడ ఒత్తిడికి గురైపోతున్నావో దానివల్ల నీకు జబ్బు అనేది చేస్తుంది కూడా. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కూడా ఇలా ఆలోచిస్తూ పోతూ భయపడుతూ పోతూ కంగారు పడిపోతూ ఉన్నావు అంటే చిన్న చిన్న వాటికి ఏదైనా అనుకుంటారేమో, అయ్యో వారితో నేను ఇలా ఈ మాట చెప్పేశానేమో, అది వారికి తెలిసిపోతుందేమో అని చెప్పి కంగారు పడిపోవడం, ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా తల్లి. ఎందుకంటే నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారు నీకు ఒక రూపాయి ఏమన్నా ఇస్తారా? నీకేమైనా సమస్య వస్తే ఒక పది రూపాయలు నీకు అవకాశం వస్తే ఉపయోగించుకోవడానికి వాళ్ళు సహాయం చేస్తారా? లేదు. వారి జేబులో నుంచి తీసి నీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు. అలాంటప్పుడు ఎవరి గురించి ఎందుకు బిడ్డ నువ్వు ఆలోచిస్తున్నావు? నీకు కోపం వచ్చినా సరే ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తే టైం వృధా కదా. ఇక్కడ నీకు నువ్వు ముఖ్యం, నీ జీవితం నీకు ముఖ్యం. నువ్వు హ్యాపీగా ఉన్నావా? నువ్వు సంతోషంగా ఉన్నావా? నీ ఫ్యామిలీ సంతోషంగా ఉందా? నీ కుటుంబం సంతోషంగా ఉందా? నీ బిడ్డలు సంతోషంగా ఉన్నారా? టైంకి పనిచేస్తున్నావా? టైంకి తింటున్నావా? ఆరోగ్యాన్ని చూసుకుంటున్నావా? ఇది కదా నువ్వు చూసుకోవాలి. నీ కుటుంబము, నీ జీవితము, నీ జీవిత ప్రయాణంలో నీ బిడ్డల యొక్క, నీ భాగస్వామి యొక్క, ఇవన్నీ కూడా నీ తర్వాతనే వాళ్ళు. నీ గురించి ఫస్ట్ నువ్వు చూసుకో, ఆలోచించుకో. నువ్వు బాగుంటేనే కదా అందరూ బాగుంటారు. ఎందుకంటే నువ్వు బాగుండి, నువ్వు టైంకి తిని, నువ్వు సమయానికి నిద్రపోతేనే నీ ఆరోగ్యం బాగుంటే పది రూపాయలు సంపాదించుకొస్తావు. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వు చక్కగా చూసుకోగలుగుతావు. కనుక ముందు నువ్వు నిన్ను చూ చక్కగా ఉంచుకోవడానికి, కాపాడుకోవడానికి ప్రయత్నించు తల్లి. నువ్వు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు.
నీలో మొదట మార్పు రావాలి. ప్రతి చిన్న విషయానికి కూడా గాబరా పడిపోవద్దు. చూసి చూడనట్టు కొన్ని వదిలేస్తూ పోవాలి, కొన్ని పట్టుకోవాలి, కొన్ని విడవాలి. జీవితం అన్నాక ఇది ప్రస్తుత కాలంలో నువ్వు అనుభవిస్తున్నట్టు సమస్యల్లో ముఖ్యమైన సమస్య ఇది. దీన్ని పక్కన పెట్టే ఇంకోటి ఎక్కువగా అలసిపోవడం, చిటికీ మాటికి కొంచెం కోపం ఎక్కువగా వచ్చేయటం, ఏదైనా సరే కానీ ఎవరి గురించి అయినా కానీ నేను వదిలేయాలి, వదిలేసేయాలి, నేను పట్టించుకోకూడదు, వీరి గురించి అనవసరంగా ఆలోచిస్తున్నాము అని చెప్పి వాళ్ళ గురించి వదిలేద్దామని చెప్పి అనుకుంటాం. మళ్ళీ తిరిగి మళ్ళీ అదే ఆలోచనలోకి వస్తాం. మరి మళ్ళీ వదిలేద్దామా అనుకుంటాం, కానీ మళ్ళీ అది వస్తుంది. ఇలా ఆలోచనలు తిరిగి వస్తూనే ఉంటాయి, కానీ వదలలేకపోతున్నాం. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏంటి అంటే వదలాలి అనుకుంటున్నా వదలలేకపోతున్నా. వదలాలి అనుకున్నప్పుడు వదిలేస్తే అది ఒక సమస్య, తలనొప్పి, పక్కకు వెళ్ళిపోతుంది. వదలలేవు, పట్టుకోలేవు, ఈ మధ్యలో నలిగిపోతున్న ఇలా నీ మెదడు ఎంత ఒత్తిడికి గురవుతుందో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? ఒక వ్యక్తినైనా ఒక విషయాన్నైనా దేని గురించి అయినా దాన్ని వదిలేయాలి అనుకున్నప్పుడు టక్కును వదిలేయి, చొప్పున వదిలేయి, మళ్ళీ తిరిగి తిరిగి దాన్ని వెనక్కి వెళ్ళకు, దానివల్ల ఉపయోగం లేదు. నువ్వు వదిలేయాలి అని నిర్ణయం తీసుకున్నావు, ఆ నిర్ణయం మీదే అక్కడే ఆగు. లేదు దాని దగ్గర నిలబడకపోతే, నీ మనసు నువ్వు చెప్పిన మాట వినకపోతే, నీ ఆధీనంలో ఉండకపోతే, నిన్ను నువ్వు ఆధీనంగా కంట్రోల్లో చేసుకోలేకపోతే ఎవరు నిన్ను కంట్రోల్ చేస్తారు? నీ పిల్లలు కంట్రోల్ చేయగలుగుతారా? నీ కుటుంబ సభ్యులు నిన్ను కంట్రోల్ చేయగలుగుతారా? నీ యొక్క వృత్తిని ఎవరైనా కంట్రోల్ చేయగలుగుతారా? అది నువ్వే కదా. నీ కంట్రోల్లో, నీ ఆధీనంలో, నీ అదుపులో పెట్టుకోవాలి ఏదైనా సరే. కానీ మొదట నిన్ను నువ్వు నియంత్రించుకో, నిన్ను నువ్వు అదుపులో ఉంచుకో. ఒక ఆలోచన వద్దు అనుకున్నప్పుడు దాన్ని తీసి పడేయ్, దూరంగా నీ కంటికి కనపడనంత దూరంగా దాని గురించి ఆలోచించుకో. మళ్ళీ మళ్ళీ అది పెద్ద పెద్ద విషయం అయినా సరే, అవతల వ్యక్తులు ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత హోదాలో ఉన్నవాళ్ళైనా, ఎంత దగ్గర వ్యక్తులైనా, ఎంత పెద్ద పెద్ద తోపులైనా సరే, ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టారా, నీ మనసును గురవుతుందా మానసికంగా? వాళ్ళ వల్ల వదిలేయి, వారి వల్ల నీ మనసుకు బాధ కలుగుతోంది. ఈ క్షణం ఇప్పుడే వదిలే. నీకు ఏదైనా కష్టం నష్టం వారి వల్ల ఏదైనా అవమానాలు జరిగాయా, వారిని తీసి పడేయి. వాళ్ళు నీకు అంత ముఖ్యమైన వ్యక్తులైతే కాదు, అవునా కాదా? అంత ముఖ్యమైన వ్యక్తులైతే వదిలేయాలి అన్న నీ మనసు చెప్పదు కదా. నీకు అంత ముఖ్యమైన వ్యక్తులు కాదు కాబట్టే వాళ్ళ వల్ల బాధపడుతున్నావు కనుక, వాళ్ళ ఇబ్బంది పెడుతున్నారు కనుక వా కాబట్టి మనస్సు చెప్తుంది వదిలే వదిలేయి అని. పక్కా వదిలే అంటే ఒక పక్క వదిలే అని ఇలా రెండు వైపులా ఆలోచించి ఇలా నలిగిపోతున్నావు. ప్రతి విషయాన్ని కూడా చూసి చూడనట్లు పోతూ ఉండాలి బిడ్డ. జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు అప్పుడే. అన్ని విషయాలు గుర్తుపెట్టుకో. ఈరోజు ఒక తల్లిలాగా ఒకటి పూసగుచ్చినట్లు నేను నీకు చెప్పాను. ఇక ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుత కాలంలో నీకు నీ దుర్గమ్మ బలం తక్కువగా ఉంది తల్లి. దానివల్లనే ఎలాంటి ఆశించిన ఫలితాలు రాకుండా ఇటు ఉద్యోగంలో కానీ, చేసే పనిలో అయినా, వృత్తిలోనైనా, వ్యాపారంలోనైనా ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. నీవు అనుకున్నది అనుకున్నట్లు జరగడం లేదు. ఉదాహరణకి ఇప్పుడు నీ అంటే ఒక యాభై వేలు అని పెట్టుకున్నావు, రెండు లక్షలు అనుకున్నప్పుడు సంపాదించాలి అని అనుకున్నప్పుడు అంత కష్టపడ్డావు, కానీ ముప్పై ఏళ్ళు మాత్రమే నీకు వస్తున్నాయి, యాభై వేలు రావట్లేదు. అయ్యో రాలేదే అని చెప్పి దాని గురించి మళ్ళీ ఎక్కువగా అతిగా ఆలోచించి బాధపడిపోతూ ఉంటున్నావు. కనుకనే నీ గురి, నీ టార్గెట్ నువ్వు అందుకోవాలి, రీచ్ అవ్వాలి అని అనుకుంటే అలా రీచ్ అవ్వటానికి కారణం నీకు నీ దుర్గమ్మ బలం అనేది పెంచుకో. ఇప్పుడు నీకు ఆ దుర్గమ్మ బలం పెరగాలి అంటే నీ దుర్గమ్మ అనుగ్రహం కావాలి, అది కూడా చెప్తాను. ఇంకొకటి ఏంటంటే బిడ్డ, మీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది. చిన్న చిన్న వాటికే నీకు కోపం రావడం, దీనంతటికి కారణం ఆ నరదృష్టి ఎక్కువగా పనిచేస్తున్నప్పుడు అలసిపోవడానికి కారణం కూడా నరదృష్టే. ఈ మధ్య చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, దానికి కూడా నరదృష్టే కారణం. కుటుంబంలో కొన్ని రకాలైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలకు అనారోగ్యం, ఈ యొక్క కుటుంబ వాతావరణం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇవన్నీ కూడా నరదృష్టి వల్లే జరుగుతున్నాయి. మరి ఆ నరదృష్టి తొలగాలి అంటే ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నరుడు దృష్టికి నల్ల రాయి అయినా పగిలిపోతుంది కదూ. మరి మనిషిని, సామాన్య మనిషిని నువ్వెంత చెప్పు. ఇక్కడ ఒక రాయి వెయ్యిగా ఒక రాయి అయినా తగులుతుంది, వెయ్యి రాళ్ళు వేస్తే అన్నట్టుగా ఒక మాట ఖచ్చితంగా తగులుతుంది ఏదైనా మాట. కనుక నరదృష్టి పోవాలి అంటే ఏం చేయాలో తెలుసా? నువ్వు చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ ఆ కష్టాల నుంచి నువ్వు బయటపడే మార్గాలు ఇవే. అంత మాత్రమే కాదు, ముఖ్యంగా నీ దుర్గమ్మ అనుగ్రహం పెరగాలన్నా పెంచుకోవాలన్నా అన్నింటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసి వస్తుంది ఒకటి దగ్గర మాత్రం అవమానం జరగబోతుంది అని చెప్పాను కదా బిడ్డ. ఆ అవమానం ఏంటి అంటే ఇప్పుడు చెప్తాను విను. నీకు నీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి దగ్గర అవమాన పడబోతున్నావు. అసలు నీకు ఇది జరుగుతుంది అని కూడా నీకు తెలియదు. కానీ అనుకోని పరిస్థితుల్లో కొంచెం మొహమాటం అనేది అడ్డుపడడం వల్ల ఎప్పుడైనా సరే కానీ నీ దగ్గర ఉన్న బలహీనత ఏంటి అంటే కనుక నిన్ను ఒకళ్ళు ఏదైనా అంటున్నప్పుడు వాళ్ళకు వెంటనే సమాధానం చెప్పలేవు. తరువాత ఆ కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పూర్తిగా దాని గురించి ఆలోచించుకొని, నన్ను వాళ్ళు ఆ మాట అన్నారు కదా, ఆ సమయంలో నేను వారికి ఆ మాట అంటే బాగుండేది కదా, ఇలా మాట్లాడితే బాగుండేది కదా, అయ్యో తప్పు చేశాను, అక్కడే ఆ క్షణమే ఆ మాట మాట్లాడేస్తే బాగుండేది, ఈ సమాధానం చెప్పేస్తే బాగుండేది, అక్కడ అనలేకపోయాను, అక్కడ అవమానపడ్డానే, ఆ సమయంలో అనేస్తే పోయేది కదా, అంతమంది కూడా నన్ను చూసి ఆ సమయంలో నవ్వారు కదా, నేను ఈ మాట అంటే వాళ్ళ వాళ్ళ నోరు మూతపడేది కదా, వాళ్ళు తలదించుకునేవారు కదా, అందరూ కూడా నన్ను చూసి మెచ్చుకునేవాళ్ళు, కానీ నేను అలా చేయలేకపోయాను. ఈసారి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా అంటాను, నేనేంటో చూపిస్తాను. కానీ అక్కడ నీకు అనుమ అవమానం జరిగిపోయిందన్నమాట. అక్కడే నీకు అర్థం కాదు అంటే అర్థమైనా కూడా అక్కడ స్పందించలేవు, ఏం మాట్లాడలేవు, అది ఒక బలహీనత ఉంటుంది. అంతా అయిపోయాక తీరిగ్గా ఇంటికి వచ్చాక ఇక నీలో నువ్వు నీలో నువ్వు వారం పది రోజులు ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి, అలా అనలేకపోయానే, ఇలా అనలేకపోయానే, వాళ్ళు నాన్న నన్ను ఆ మాట అన్నారు, పక్క వాళ్ళు చూసి నన్ను ఇవే తిరుగుతున్నాయి బిడ్డ, మనసులో ఇవి మార్చుకో. ఏవైనా సరే ముందు ఏవైనా అన్నారు అంటే నిన్ను బాధ కలిగిస్తున్నారు, వెంటనే ముఖం మీద చెంప మీదలాగా పెట్టినట్టు కొట్టి సమాధానం ఇచ్చేయాలి. ఎవరి దగ్గర నువ్వు నీకు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వేంటో నీ వ్యక్తిత్వం ఏంటో నీకు నువ్వు నిరూపించుకొని రావాలి. నీది ఎక్కడ అన్నిటికీ నేను నిరూపించుకుని వాళ్ళు ఏది లేనిది అంటుంటే కూడా నిజంగా నీ దగ్గర అది ఉందేమో అని భారం మీద వేసుకుని ఇంటికి వచ్చి కుమిలిపోతావు. అక్కడ కదా నోరు తెరవాలి, అక్కడ కదా వాళ్ళు నోరు ముయించాలి. ఇది ముందే అవకాశం జరుగుతుంటే జరుగుతుందో అక్కడ చెంప పెట్టులాగా పెట్టేసి రావాలి అంతే. ఇక్కడికి వచ్చి కుమిలిపోవడం వల్ల నీకు ప్రయోజనం ఏమి లేదు. అక్కడ చెప్పేస్తే మాటకు మాట చెల్లిపోయి అయిపోతుంది. కానీ నువ్వు అది అక్కడ మనసులో పెట్టుకుని ఇంటికి తెచ్చేసుకున్నావు. ఇంటికి వచ్చిన తర్వాత బాధపడిపోతావు. ఇది నీ యొక్క జీవితంలో చాలాసార్లు అదే జరుగుతూనే ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరగబోతుంది. అది కూడా నీ యొక్క బంధువుల మధ్యలో ఒక ఫంక్షన్, ఒక కార్యక్రమం, అక్కడ అవమానం అనేది నిన్ను నలుగురు ఎదుట ఒక స్త్రీ చేయబోతోంది. అది ఏ అవమానం అన్నది ఏదైనా కానివ్వు, ఒక అనుమానం, ఒక అవమానం అయితే జరగబోతుంది. ఆ యొక్క అవమానం నీకు జరగబోతోంది అని చెప్పి ముందుగానే నీకు నేను చెప్తున్నాను. కనుక నువ్వు ఈ యొక్క మాటలను ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నీకు వారికి మధ్య ఏదైతే డి డిప్రెషన్ అంటే అంటే డిస్కషన్స్ ఏమి జరగవచ్చు అని నేను చెప్తున్నాను. నువ్వు అక్కడ జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఒక ముందు ఆలోచన చేసి ఉంచుకోవాలి. దాన్ని బట్టి వారు నిన్ను అంటున్నప్పుడు దానికి సరైన విధంగా నోరు మూసే విధంగా సమాధానం చెప్పడానికి ముందుగానే ఆలోచించుకో బిడ్డ. ఏదైనా జరిగితే నేను మాత్రం ఈసారి మాట పడను, వాళ్ళది వాళ్ళకి తిరిగి ఇచ్చేసి వస్తాను అని గట్టిగా నిర్ణయించుకుని వెళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఇదే జరగాలి. ఎందుకంటే అవమానం జరిగితే నీకు సమాధానం నువ్వు చెప్పాలి. నువ్వు జరగడం అయితే అటు జరుగుతుంది, కానీ కుక్కకాటికి చెప్పు దెబ్బ అంటావు కదా చూసావు తల్లి, ఆ దెబ్బ అనేది నీ మాటలతోటి బదులు ఇవ్వటంతోటి నిన్ను ఏదో వాళ్ళు అవమానపరచాలి అని చెప్పి అనుకుని ఆ స్థాయిలో తిరిగి వాళ్ళే అవమానం పొందుతారు. ఆ ప్లేస్లో వాళ్ళే అవమానం పొందుతారు. ఇది జరుగుతుంది. ఇది ఒక ఫంక్షన్లో జరుగుతుందా, లేకపోతే ఒక శుభకార్యంలో జరుగుతుందా, లేకపోతే నలుగురు కలిసినప్పుడు జరుగుతుందా, ఎక్కడో ఒక చోట ఒక గుంపు ఉన్న చోట అయితే జరుగుతుంది. ఇక ఈ విషయంలో అయితే జాగ్రత్త. నిన్ను నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఇక నీకు కలిసి వచ్చే మూడు అదృష్టాలు ఏంటంటే కనుక, మొట్టమొదటిది వచ్చేసి నీకు ఇందాక నేను చెప్పాను, ఎప్పుడైతే నువ్వు గురి పెట్టుకున్నావు ఒక యాభై వేలు సంపాదించాలి అని అనుకుంటున్నావు, ముప్పై వేలు సంపాదించాలనుకుంటున్నావు, అది చెప్పి ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నావో ఈ నెలలో నీకు ఈ కొత్త సంవత్సరంలోనే నీ దశ తిరిగిపోతుంది బిడ్డ. నువ్వు చేసే పనుల్లో నీకు కలిసి వస్తుందమ్మా. ఆకస్మిక ధనలాభం అయితే ఖచ్చితంగా కలిసి రాబోతుంది. ఇది మొదటి అదృష్టం. నువ్వు చేసే వృత్తి నుంచి ఈ లాభం రాబోతుంది. ఖచ్చితంగా లాభం అయితే వస్తుంది. కాకపోతే కష్టపడాలి, ఒత్తిడి లేకుండా కష్టపడాలి, ఆలోచించి తెలివిగా కష్టపడాలి. ఎక్కడ ఏ పెట్టుబడి పెట్టాలి, ఏ సమయంలో ఏం చేయాలి, ఎక్కడ ఏం చేస్తే లాభం వస్తుంది ఆలోచించి అడుగు వేస్తే నీ దుర్గమ్మ కాసుల వర్షం కురిపిస్తాను తల్లి. ఇక రెండవ అదృష్టం ఏంటంటే, నీకు ఏమైనా హెల్త్ సమస్య ఉంటే, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నట్లయితే అది చాలా బాధపడుతూ ఉన్నావు, దాని గురించి చాలా మానసికంగా నలిగిపోతూ ఉన్నావు. ఈరోజు గడవాలి అంటే కానీ నాకు కష్టంగా ఉంది. ఇది తలనొప్పి అయినా కావచ్చు, కడుపు నొప్పి అయినా కావచ్చు, లేకపోతే కాళ్ళు నొప్పి అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలాంటివి ఒకసారి ఊపిరి సలపనివ్వకుండా ఉంటున్నాయి. ఇక గర్భసంచికి సంబంధించినవి కావచ్చు, ఏదో ఒకటి అటువంటి సమస్యలు నాకు నుంచి బయటపడితే బాగుండు అని ఈ బాధ నేను తట్టుకోలేకుండా ఉన్నాను. చిన్నవి పెద్దగా బాధిస్తూ ఉంటాయి. అట్లాంటివన్నీ కూడా నీకు ఈ ఈ సంవత్సరం నుంచి కూడా అన్నీ కూడా తొలగిపోయి కొత్తగా ప్రారంభం చేసావు కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు చూడు, అట్లాగే నీకు నేను మాట ఇస్తున్నాను. ఇంతకు మించి అదృష్టం ఏముంటుంది చెప్పు ఆరోగ్యం కంటే. ఇక మూడవ అదృష్టం పిల్లల గురించి చాలా అద్భుతమైన వార్తలు వింటావు. పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నావు. పిల్లలు చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలి, చెప్పిన మాట వినాలి, నలుగురిలో మంచి పేరు తెచ్చిపెట్టాలి, ఇలాంటి చెడ్డ పనులు చేయకూడదు, ఎలాంటి చెడ్డ అలవాట్లకు పోకూడదు, వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలి, వాళ్ళు బాగుండాలి అని ఏదైతే బిడ్డల గురించి ఆలోచించావో దానికి తగ్గట్టుగా నీ బిడ్డలు నీకు నడుచుకుని చూపిస్తారమ్మా. వారి మాటలు చూసి నీకు ఒక రకమైనటువంటి సంతోషం కలుగుతుంది, చెప్పలేని ఆనందం కలుగుతుంది. ఇది నిజంగా నీ జీవితంలో చాలా ఆనందపడే విషయం బిడ్డ. అయితే ఇక్కడ ఈ నెలలో ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా నీకు అద్భుతాలు జరుగుతాయి, మొదలైపోయాయి కూడా. ఖచ్చితంగా నీ జీవితం ఈ కొత్త సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. ఇక నీ దుర్గమ్మ అనుగ్రహం పెరగటానికి, నీకు నా బలం పెరగటానికి ప్రతిరోజు కూడా కాసిందంత పసుపు తీసుకో, నుదుటిను ధరించు. ఒక్కసారి నీ దుర్గమ్మ మందిరానికి వెళ్ళి చక్కగా కుంకుమను నుదుటిను ధరించు. ఒక్కసారి నీ దుర్గమ్మకు పసుపు పచ్చని పువ్వులను, ఎర్రటి పువ్వులను అందించు. అక్కడ ఒక చక్కగా ఒక పూజ అనేది చేసుకుని, కుంకుమ పూజ అలాంటిది ఏమైనా చేసుకుని చేసుకుంటే నీకు అమాంతం డబ్బు పెరిగిపోతుంది. అప్పుడప్పుడు నీ దోషాల్లో ఏ అన్నున్నా అన్నీ తప్పించుకుంటాయి. ఎక్కడికైనా బయటకు వెళ్ళి రాగానే ఇంట్లోకి వచ్చేటప్పుడు మాత్రం వచ్చాక కాస్తంత ఉప్పును తీసుకుని నీ తల చుట్టూ తిప్పి బయట పడేసి, స్నానం చేసే నీటిలో గుప్పుడు రాళ్ళు ఉప్పును వేసుకుని కలిపి స్నానం చెయ్యి. నీకున్న నరదృష్టి నరదృష్టం మొత్తం కూడా తొలగిపోతుంది. ప్రతిరోజు నీ దుర్గమ్మ కుంకుమను నుదుటిన ధరించావు అంటే నరదృష్టి నిన్ను సోకదు బిడ్డ. నీ దుర్గమ్మ కాపాడుకుంటుంది, రక్షించుకుంటాను. కనుక నీ దుర్గమ్మ తల్లి చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా గుర్తుంచుకుని పాటించు బిడ్డ. నీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. నీ దుర్గమ్మ నీ వెంటే ఉన్నాను, నడిపిస్తాను అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అతి అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారు కదండి. మీకు ఈ సందేశం నచ్చిందనే భావిస్తున్నాను. మరలా అమ్మవారి సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు ఆ తల్లి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఆ తల్లి మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారి కుంకుమ పూజలను మనం అప్పుడప్పుడు శుక్రవారము ఆ టైంలో చేసుకోవాలని అమ్మవారు వారు సూచించినట్లుగా మనందరము అలా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఆ శక్తిని ఆ తల్లే మనకు ఇస్తుంది. మనం మొదలు పెట్టుకుంటే ఆ శక్తి మనకు అమ్మ ద్వారా మనకు లభిస్తుంది. ఖచ్చితంగా అమ్మను ప్రతిసారి కూడా దర్శించుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఆ తల్లి ఆశీస్సులు, ఆ తల్లి దయ మనకు ఉంటే ఇంకేం కావాలండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. మరి మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.